వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయ చరిత్ర పూర్తిగా వెన్నుపోటు చరిత్ర కలిగిందని తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ పేర్కొన్నారు.
తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే ఎన్నికలలో పులివెందులలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలవడం అసాధ్యమని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 70% హామీలు నెరవేర్చిందని తెలిపారు. గతంలో జగన్మోహన్ రెడ్డి 80% ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని విమర్శించారు. తండ్రిని అడ్డుపెట్టుకుని లక్షల కోట్లు ఆర్జించారని విమర్శించారు. వైసీపీ నాయకులు బీహార్ తరహాలో రాష్ట్రాన్ని దోచుకొని దాచుకున్నారని విమర్శించారు. తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని విమర్శించారు. మద్యం నిషేధం పేరుతో కల్తీ మద్యం విక్రయించి ప్రజల ఆరోగ్యానికి వెన్నుపోటు పొడిచారని అన్నారు. ఇటు రాష్ట్ర ప్రజల్నే కాక తిరుమల శ్రీవారిని కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్దేనని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలను నమ్మించి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వెన్నుపోటు పొడిచారో మనం చూసాం. అదే పందాన మళ్ళీ ప్రజల ముందుకు తెస్తూ మాట్లాడడం జరుగుతోంది. ఈరోజు ఏదైతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు కానీ గొడ్డలి వేటుకు కానీ పేటెంట్ ఎవరైనా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పచ్చు. ఈరోజు మనం తీసుకుంటే కుంభకోణాల నుంచి ఏదైతే భారీ ఎత్తున ఇప్పుడు చూస్తూ ఉన్నారు మనంతా కూడా, ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి చేతివాటం, ఏ విధంగా ప్రజల యొక్క ఖజానాకు రావాల్సిన సొమ్ముని ఏ విధంగా లూటీ చేశాడో ఒక పక్క భారీ ఎత్తున కూడా విచారణ పేరుతో విచారణ జరుగుతూ ఉండే అన్నిటిపైన. జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో జైలుకి వెళ్ళే పరిస్థితులు వాళ్ళకి తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు కాబట్టి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వాళ్ళకు ముందే తెలిసి ఈ విధంగా నాటకాలకు బయలుదేరారు. ఈరోజు చూస్తే గతంలో వైసీపీ వచ్చిన ఒక సంవత్సరం పరిపాలన చూస్తే వాళ్ళు ఇచ్చిన హామీలో 10% కూడా నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచారో మనం చూసాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేమిచ్చిన హామీల్లో సుమారు 70% హామీల్ని నెరవేర్చే దిశగా ఈ ఒక సంవత్సరం కూడా పరిపాలన కొనసాగిందనేది ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీలు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఆయన పరిపాలనలో 85% వరకు ప్రజలకు ఎగనామం పెట్టి వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన నేపథ్యం తీసుకుంటే ఏదైతే బీసీ సామాజిక వర్గానికి చెందిన జింకా వెంకట నరసయ్య తన బైరటీసులో మైండ్లో జగన్ తాత రాజారెడ్డికి కొంత భాగస్వామ్యం కల్పించాడు. ఆ రోజు కల్పించిన తర్వాత ఏం చేశారు? ఎవరైనా మనకు భాగస్వామ్యం దేంట్లైనా ఇస్తే కృతజ్ఞతగా ఉంటాం. కానీ ఆ భాగస్వామ్యం ఇచ్చిన వ్యక్తినే హత్య చేసి ఆయన పేరుతో ఉన్నవన్నీ కూడా వీళ్ళు సొంతం చేసుకుంది, ఆక్రమించుకునింది మనం చూసాం. అంటే హత్యల నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కుటుంబం ప్రారంభమైంది అనేది దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తూ ఉంది. అది కూడా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి యొక్క బైరటీస్కి సంబంధించి ఓనర్ని హత్య చేసి ఏ విధంగా వాళ్ళు లాక్కున్నారో మనం చూసాం.